ఓం. జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు వినయశీలను చూసి, వినయశీల, ఇప్పుడు మనం ప్రాణాయామం సాధన గురించి పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. అంటే ప్రాణాయామ సాధన ద్వారా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు అనేటువంటి విషయం. అయితే మనం ఈ యొక్క అష్టాంగ యోగం దేనికోసం సాధన చేయాలని అనుకున్నాము అని అడిగాడు. గురువు గారు, అష్టాంగ యోగ సాధన అనేది పంచకోశ జయము. పంచకోశ జయము అంటే ఏమిటి అంటే మనోమయ కోశము, అన్నమయ కోశము, మూడవది ప్రాణమయ కోశము, నాలుగవది విజ్ఞానమయ కోశము, ఐదవది ఆనందమయ కోశము. అంటే ఆనందం, సంపూర్ణ ఆనందం అంటే మీ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా కాదు. ఈ యొక్క ఆనందమయ కోశానికి చేరుకున్నటువంటి యోగులు నిత్య సంతోషులుగా ఉంటారు, నిత్యం ఆనందంతో జీవిస్తూ ఉంటారు. వారిని ఎటువంటి కలతలు, కష్టాలు అనేటివి వాళ్ళ దగ్గరికి రావు, గతం ముందుకు రాదు. ఎందుకంటే వారు ఆ స్థితికి చేరుకున్నారు కాబట్టి. మొదట మనం దైవాన్ని దర్శించాలి అంటే ఏదో గుడి మెట్లో ఏదో ఎక్కాలి. ఒకటో మెట్టు ఎక్కాక రెండో మెట్టు కూడా ఎక్కాలి. అలా ఎక్కుతూ ఎక్కుతూ పోతున్నప్పుడే మనం దైవాన్ని దర్శించగలం. అదేవిధంగా ఈ మానసిక ప్రశాంతత అనేది పొందాలి అంటే ఈ అష్టాంగ యోగం ఆచరించాలని పతంజలి మహర్షి గారు తెలియజేశారు అని చెప్పాడు. చాలా చక్కగా చెప్పావు నాయన. అయితే పతంజలి మహర్షి గారు ఇక్కడ ప్రాణాయామ అనే సాధన ప్రశాంతత కోసం, అంటే మనస్సుని నిగ్రహించడం కోసం, మనసులోని వ్యతిరేక ఆలోచన నిరోధించడం కోసం, మనస్సుని చలనరహితంగా చేయడం, అంటే మీ భౌతిక ప్రపంచంలోని పోనీకుండా చేయగలిగే శక్తి ఒక ప్రాణాయామకు మాత్రమే ఉంది అని ఆయన చెప్తున్నారు. అయితే మనం చెప్పుకున్నట్లు ఈ ప్రాణాయామ అనేది ఒక శాస్త్రంగా ఇతర యోగులు నిర్మించారు. దీనిని ఒక అద్భుతమైనటువంటి శాస్త్రము. ఈ శాస్త్రం గురించి మనము సంపూర్ణంగా గ్రహించాలి. అన్నిటికైనా ముఖ్యమైన విషయం ఏమిటంటే అందరూ గ్రహించాల్సింది అష్టాంగ యోగ ఆచరణ అనేది జీవితానికి చాలా అవసరము. ఎందుకంటే దైవాన్ని దర్శించినప్పుడు మాత్రమే అందరూ పరమానందం చెందుతారు, బ్రహ్మానందం అంటాము దానిని. స్థితి చేరుకోవాలి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఏదైనా మనకు శక్తి ఉంటే మన జీర్ణాశయం అనేది బాగా చురుగ్గా పనిచేస్తూ ఆహారం అరిగించుకుంటూ ఉంటే ఆహారం ద్వారానే మనకు శక్తి వస్తుంది. ఇంకా అతి పేదవారు, మరి ఇంకా నిరుపేదవారు పూటలు తినగలుగుతుంటే కొందరు తింటుంటారు, ఒకరు ఒక పూట కూడా జరగకుండా ఉండేవాళ్ళు ఉంటారు, మరికొందరు ఆచరణ చేసి జీవిస్తూ ఉంటారు. మనం తెలుసుకునేది ఏమిటంటే వారికి జ్ఞానం అవసరం ఉందా అంటే లేదు. ఎందుకు లేదు? వారి కడుపు నిండటం లేదు కనుక వారికి శక్తి లేదు. శక్తి లేదు కనుక వారు ఇలాంటివి ఆచరించలేకపోతున్నారు. మూడు పూటలా బాగా ఆహారం తిని బాగా శక్తి కలిగి ఉంటేనే ఏ జ్ఞానాన్నైనా పొందడానికి మరొక అర్హత ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడే జ్ఞానాన్ని పొందగలిగే స్థితి వస్తుంది అని అర్థం. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో అన్నం యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది అంటారు. మనం కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తూ ఉంటాము అందరూ కొన్ని సమయాల్లో కూడా. ఒకవేళ శ్లోకంలో భావం చూస్తే మనకు అదే అర్థమవుతుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞాద్భవతి భూతాని యజ్ఞ కర్మ సంభవ. కనుక ఆహారం అనేది అతి ముఖ్యమైనటువంటి అవసరం మానవులకు, యోగులకు కూడా. యోగ సాధకులకు మొదట సరైనటువంటి పరిపూర్ణమైన ఆహారం లభించినప్పుడే శక్తి వస్తుంది. ఆ ఆహారం దేని వల్ల లభిస్తుంది అంటే వర్షం వలన పంటలు పండుతాయి. వర్షం దేని వలన వస్తుంది అంటే యజ్ఞం చేయడం వలన. యజ్ఞం ఎలా వస్తుంది అంటే కర్మలు చేయడం వలన. అంటే కర్మలు అంటే ఏమి? సత్కర్మలు. ఈ లోకంలో ఈ భూమి మీద ఎవరైతే సత్కర్మలు చేస్తూ సజ్జీవనం గడుపుతూ పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని పొందాలని నిత్యం కష్టించి శ్రమపడి ధనం సంపాదిస్తూ ఉంటారో వారంతా కూడా ఉత్తమ జన్మకు కారకులు. అది స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ గుణం ప్రధానం. గుణం అంటే మీ సచ్చీలత. సచ్చీలత అంటే స్త్రీలకు సంబంధించిన అనుకోకూడదు, పురుషులకు కూడా అవసరమే. పురుషులు కూడా సత్శీలులై ఉండాలి. సత్శీలత అంటే మంచి గుణాలు కలిగి ఉండడం, మంచి ప్రవర్తన కలిగి ఉండడం. ధర్మ విరుద్ధమైన ప్రవర్తన, ధర్మ విరుద్ధమైన కర్మలు, పాపకర్మలు, మానవ ధర్మాన్ని మర్చిపోయి, సృష్టి ధర్మాన్ని మర్చిపోయి, ధర్మబద్ధమైన వివాహ బంధాన్ని కూడా అవహేళన చేస్తూ, విడి శృంగారం గడుపుతూ విలాసవంతమైన జీవితం కోసం ప్రాకులాడే వారికి నిత్యం భవిష్యత్తులో రాబోయే తరంలో కష్టాలు అనుభవిస్తారు. అందుకే మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, మానవులందరూ ధర్మం తప్పని నాడు నెలకు 3 వర్షాలు, కాలంలో పంటలు, ఎటువంటి కరువు కాటకాలు రావు, వరదలు రావు, బీభత్సాలు రావు. అటువంటి రాజ్యాన్ని రామరాజ్యం అని చెప్పబడింది. రాజ్యంలో ఇలా సంభవించింది. ప్రజలు పవిత్రులుగా ఉన్నంత వరకు ప్రకృతి కూడా ప్రజలకు సహకరిస్తూ ఉంటుంది. కూడా దేనిపై నిర్మించబడింది? హైందవ సనాతన ధర్మం యొక్క జ్ఞానం మీద ఆధారపడింది. జ్ఞానులు ఎప్పుడు కూడా ఏం చెప్తూ ఉంటారు? పవిత్రంగా జీవించండి, పాపకర్మలు చేయొద్దండి, దుర్మార్గ పనులు చేయొద్దండి. శత్రువులుగా ఉన్న అరిషడ్ వర్గాలు మనం పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు, వీటిని ఆరుగురు శత్రువులు అంటారు. ప్రతి మనిషిలోని శత్రువులు ఉంటారు. అయితే దైవజ్ఞానం వలన ఆ శత్రువులను దూరం చేసుకోవచ్చు. అలా లేదు అంటే శరీర వ్యామోహాలకు లోబడిపోయి శరీర సుఖమే ఈ యొక్క జీవితానికి పరమార్థం అని తెలుసుకుని మూర్ఖత్వంతో చేయరాని పాపకర్మలు చేస్తూ ఉండేవారు గుణశీలులు కారు. శీలము అంటే ప్రవర్తన, ధర్మబద్ధమైన ప్రవర్తన. కొంతమంది సనాతన ధర్మం గురించి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, గొప్ప గొప్పగా చెప్తూ ఉంటారు. ఆచరణలో మాత్రం శూన్యం కనపడుతుంది. చెప్పాలి అంటే కూడా మానవుడు ధర్మబద్ధమైన జీవితం గడుపుతూ ఉండాలి. ఇప్పుడు మాత్రమే ప్రకృతి మనకు సహకరిస్తుంది. అంటే ఏమిటి? పూర్వకాలం ఉన్న వారందరూ కూడా అనేక మంది మన భారతదేశం కర్మభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి అని చెప్పుకోవడంలో అర్థం ఏమిటంటే మానవులు అందరూ అధిక శాతం సత్శీలత కలిగిన వారే, సత్శీలత ఉన్నటువంటి వారే. అటువంటి మంచి గుణాలు లేని వారు ధర్మపరులు అయిపోతూ ఉంటే, వారి శాతం పెరుగుతూ ఉంటే ప్రకృతి ప్రకోపిస్తుంది. మానవులను కబళించడానికి ఇప్పుడు కాచుకుని ఉంటుందని యోగులు చెప్తారు. కనుక యోగ సాధన, అష్టాంగ సాధన, యోగ సాధనలో ధర్మాచరణ అతి ముఖ్యమైనది. ధర్మం ఆచరించాలంటే మనకు ఆహారం అవసరం. కాబట్టి అన్నమయ కోశ జయం కూడా ముఖ్యమైనది. అన్నమయ కోశాన్ని జయించినప్పుడు మాత్రం మిగతా కోశాలను మనం సాధించవచ్చు అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.